కాబట్టి మీరు నివసించినట్లు నేను
కాబట్టి మీరు నివసించునట్లు నేను ఏ దేశమునకు మిమ్మల్ని తీసుకొని పోవుచున్నానో ఆ దేశము మిమ్మును కక్కివేయకుండునట్లు మీరు నా కట్టడలన్నిటిని నా విధులన్నింటినీ అనుసరించి నడుచుకొనవలెను. నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనముల ఆచారములను బట్టి నడుచుకొనకూడదు.
చాలు. ఇక్కడ ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ పాదాలకు వందనాలు తండ్రి. కొద్ది మాటలతో నన్ను బలపరచమని శ్రమ బట్టి అడుగుతున్నాము తండ్రి. కాబట్టి మీరు నివసించినట్లు నేను ఏ దేశమునకు మిమ్మల్ని తీసుకుని పోతున్నానో ఆ దేశం మిమ్మను
నేను ఏ దేశమునకు తీసుకొని పోవుచున్నానో ఆ దేశము కక్కివేయకున్నట్లు మీరు నా కట్టడలన్నింటినీ
కక్కివేయకున్నట్లు మీరు నా కట్టడలను నా విధులను అనుసరించి నడుచుకో.
నడుచుకొనవలెను.
ఇక్కడ దేవుని వాక్యంలో ప్రభు ఏం మాట్లాడుతున్నాడు? ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు అనేకమైన కట్టడలు నియమించాడు. ఎందుకు నియమించాడంటే వాళ్ళు ఐగుప్తులో ఉన్నప్పుడు ఐగుప్తు యొక్క ఆచారాలు చెప్పిన నడుస్తారేమో అని. కానీ ఇక్కడ దేవుని వాక్యం అయితే ఏం చెప్తుంది? నేను ఏ దేశమునకు మిమ్మల్ని తీసుకుని పోతున్నానో ఆ దేశం మిమ్మలను కక్కివేయకున్నట్లు. మరి మనం ఏ దేశం నుండి వచ్చాం? ఏ దేశం నుండి వచ్చాం? మనం దేవుని దగ్గర నుండి మనం వచ్చాం ఈ లోకంలోనికి. కనుక మరలా తిరిగి ఆ దేశం వెళ్ళాలి మనం. ఏ దేశం? మరలా పరలోకం వెళ్ళాలి. కనుక పరలోకం వెళ్ళాలంటే మనం ఏ దేశం నుండి వచ్చాం ఆ దేశం మనం కక్కివేయకూడదు. అంటే పరలోకంలోకి వెళ్ళినప్పుడు ఆ దేశం మనల్ని కక్కకుండా ఉండాలంటే మనం ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని యందు ఎంతో భయభక్తులతోనూ ఎంతో విధేయతతో దేవుని వాక్యాన్ని మనం అనుసరించినప్పుడే మనం ఆ దేశానికి వెళ్ళినప్పుడు తిరిగి కక్కివేయబడకుండా ఉంటాం. అందుకే దేవుని వాక్యం నా కట్టడలు నా విధులు మీరు గైకొనండి కదా. ఏమనుంది? నా కట్టడలు నా విధులు మీరు గైకొనండి, అప్పుడు మీరు ఆ దేశం వెళ్ళినప్పుడు ఆ దేశం మిమ్మల్ని కక్కివేయకుండా ఉంటుంది. కక్కివేయటం ఏంటంటే మనం దోషాలు పెట్టుకుని మనం అవధేయులుగా ఉండి దేవుని వాక్యాన్ని అనుసరించకుండా నడిచినట్లయితే మరలా తిరిగి వెళ్ళే దేశం మనల్ని కక్కివేస్తుంది. అక్కడ ఉండటానికి వీలు లేదు. మనం ఏ దోషం ఉన్నా ఏ పాపం ఉన్నా. అందుకే కమలం విషయంలో చాలా దిద్దింది లీలమ్మ. అలాగే నేను కూడా చెప్పాను, శనివారం వచ్చి చెప్పే మాట్లాడాం, ప్రార్థన చేశాను. తర్వాత మరలా ఫోన్ చేశాను కమలమ్మకి, ఎలాగున్నావు ఏంటి?
అడిగితే, అమ్మ నా గురించి ప్రార్థన చేయండి, దిద్దుకో బాగా, పశ్చాత్తాపడు. అయినా నేను క్షమాపణ అడిగాను. ఎందుకంటే అనేకసార్లు ఎక్కువగా గద్దించేదాన్ని నేను జోగుంపేటలో ఉన్నప్పుడు. కనుక అవన్నీ మరి చనిపోతే ఇంకా అడగలేను కదా అని దేవుడు నాకు ప్రేరేపించాడు. ఎప్పుడంటే మంగళవారం రాత్రి నేను ప్రార్థన చేసుకుంటే కవలమ్మను క్షమాపణ అడగాలని ప్రేరేపణ వచ్చింది నాకు. అప్పుడు ఆ తెల్లారి ఫోన్ చేసి నేను 2 గంటల టైంలో ఫోన్ చేసి మాట్లాడాను కవలమ్మకి. ముందు నాలో ఉన్న దోషం తీసేసుకోవాలి ఆమె దగ్గర. ఎందుకంటే అనేక సార్లు చాలా కఠినంగా గద్దించేదాన్ని. ఎందుకంటే తన మాటలు కొంచెం బాధ కలిగించ ఉండేవి నన్ను. కనుక పని చెప్పితే మనం అన్నం తినమంటే సరిగా తినేది కాదు, వేగ టయానికి రమ్మంటే వచ్చేది కాదు. ఇలాంటి ఎక్కువగా ఇసుకించేది తను. అందుకే ఎక్కువగా కోపడేదాన్ని నేను కూడా. ఆ టైంలో అవని నేను క్షమాపణ అడగాలని దేవుని ఆత్మ నన్ను ప్రేరేపించింది మంగళవారం రాత్రి ప్రాంతంలో. అప్పుడు వెంటనే తెల్లారి ఫోన్ చేసి మాట్లాడే. కనుక ముందు మనం కూడా ఆ దేశానికి వెళ్ళాలి కనుక మనం ఆ దేశం నుండి మనం ఎక్కడ కక్కివేతాడు దేవుడు? నరకానికి వెళ్తాం అంతే. నరకం అనే ఆ యొక్క యమలోకంలోకి వెళ్లకుండా మనం ఉండాలంటే, ఆ దేశం మనల్ని కక్కివేయకుండా ఉండాలంటే మనం దేవుని వాక్యాన్ని దిద్దుకోలు, పశ్చాత్తాపం ఎంతో అవసరత ఉన్నది. ఎల్లప్పుడూ మనం తగ్గించుకోవాలి, ఎల్లప్పుడూ మనం సహించుకోవాలి, ఓర్చుకోవాలి. కొన్ని విషయాల్లో మనుషులం కాబట్టి తొందరపడతాం, దాని విషయంలో కూడా మరలా మనం క్షమాపణ అడుక్కుంటూ ఉండాలి. లేకపోతే మనం వెళ్ళే దేశాన్ని దేవుడు కక్కివేతాడు. మరి కవలమ్మని ఎందుకు కక్కివేయలేదంటే దేవుడు ఆ దేశంలో నుండి ఆమె దిద్దుకుంది ఈ లోకంలో. నేను అదే అన్నాను వయసులంత దగ్గర, దిద్దుకోలు కొరకు దేవుడు ఆమెను ఇంతకాలం అక్కడ పెట్టాడు, కొన్ని దినాలు వ్యాధితో మంచం మీద పెట్టాడు. ఆమె దిద్దుకున్న తర్వాతే దేవుడు ఆమె తీసుకుంటాడు. నేను కూడా అదే ప్రార్థన చేసేదాన్ని, ఆమె దిద్దుకోవాలి, ఆమె పరలోకం వెళ్ళాలి ప్రభా. ఎందుకంటే ఎంతో త్యాగంగా నడిచి వచ్చేది, ఎంతో పరిచర్య చేసింది, ముఖ్యంగా చాలా పరిచర్య, మామూలుగా కాదు. నాతోటి ఏం చెప్పిందంటే, మా అమ్మ చనిపోయినప్పుడు ఆమె కల్లోకి వెళ్ళి, అమ్మ నా బిడ్డను నువ్వు విడిచిపెట్టొద్దు, నా బిడ్డను నువ్వు జాగ్రత్తగా చూసుకో అని చెప్పారమ్మా అమ్మమ్మగారు అని చెప్పింది. చాలాసార్లు చెప్పింది అమ్మమ్మ గారు నాకు ఇలాగ మాట్లాడారు. అందుకే ఆ ప్రేమ కొలది కూడా జోగంపేటను విడిచిపెట్టేది కాదు. కనుక ఆ విధమైన పరిచర్య చేసింది కనుక దేవుడు చివరిలో ఆమెకి దిద్దుకునే అవకాశం దేవుడు ఆమెకి దయచేసాడు. మరి హెబ్రీ పత్రికలో కూడా 9వ అధ్యాయంలో ఉంటుంది ఏమని, పూర్వం భక్తులు దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు కలిగిన పరలోక పట్టణం కొరకు వాళ్ళు ఏ దేశం నుండి వచ్చారో ఆ దేశం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారంట. మనం ఏ దేశం నుండి వచ్చామో మనం ఆ దేశం వెళ్ళటానికి మనం ఎదురు చూస్తూ ఉండాలి ఈ లోకంలో. అందుకే ఈ భక్తిని ప్రారంభించాము. అందుకే ఈ యొక్క వాక్యాలు మనకి మనం దిద్దుకొని పరలోక రాజ్యంలోకి వెళ్తానికి దేవుడు మనకు అనుకూల సమయం దయచేస్తున్నాడు. కానీ మనం వినివారు మాత్రమే ఉండి మనం మోసపుచ్చుకొనకుండా ఎంతోమంది దేవుని దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా చనిపోయి నరకానికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అందరికీ ఈ అవకాశం దొరకదు, కవలంకి వచ్చిన అవకాశం దొరకదు. ఒకళ్ళు తెలియని విధంగా చనిపోతారు, కొంతమంది దిద్దుకోలేరు. ఒక వ్యక్తి మారుమనసు పొంది లోకంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు ఒక సేవకుడు వెళ్ళి అతను మంచం మీద ఉన్నప్పుడు, నువ్వు దిద్దుకోవయ్యా, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు వ్యాధితో ఉన్నావు కదా, ఇంకా నీకు మరణ దినాలు సమీపించి నేను సేవకుడు హెచ్చరింతే, నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నా ప్రార్థన దేవుడు దగ్గరికి వెళ్తలేదని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళలేదు? దేవుని దగ్గరికి వెళ్తలేదు నా ప్రార్థన. నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుని అడుక్కుంటున్నాను, కానీ నా ప్రార్థన దేవుని దగ్గరికి చేరటం లేదు. చూడు ఎంత విచారకరమైన విషయం అది. దేవుని దగ్గరికి చేరని ప్రార్థన అతను దిద్దుకున్నాడు, కానీ ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తలేదు. ఈ దినాల్లో మనం దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చిన అవకాశాన్ని, లేదా దేవుడిచ్చిన తరుణాన్ని ఈ లోకంతోనే మనం కాలం గడిపేస్తున్నాం. కానీ ఏం తిందమా, ఏం త్రాగుదామా, ఏం ధరించుకుందామా, మనుషులందరూ ఇదే స్థితి కలిగి ఉన్నారు. ఏ స్థితి కలిగి ఉన్నాం? డబ్బు సంపాదన. మనుషులందరినీ పట్టేసిన సైతాను డబ్బు మీద ఆశ కలిగించింది. వీళ్ళు ఇవాళ దినంలో ఆదివారం వాక్యం ఇదే నేను చెప్పాను. వడ్డీ వ్యాపారం, వడ్డీ వ్యాపారం వల్ల ఎంతమంది నష్టమైపోతున్నారు. దేవుని ఎరగనోళ్ళు వడ్డీ వ్యాపారమే, ఎరగనోళ్ళు కూడా వడ్డీ వ్యాపారం. లంచగొండ్లు కూడా అగ్ని కాల్చివేతను ఉంది. లంచాలు తీసుకోకుండా ఏ పని జరగడం లేదు ఈ దినాలు. కనుక ఈ దినాల్లో భక్తికి చేతనం అని చెప్పుకుంటున్న మనం ఏ దేశం నుండి వచ్చామో ఆ దేశాన్ని జ్ఞాపం చేసుకున్నామా? దేవుడు మనం వెళ్ళే దేశాన్ని మరలా మనల్ని కక్కివేయకుండా ఉండాలంటే మన ప్రవర్తనని జాగ్రత్తగా కాపాడుకోగలుగుతున్నాం.
లంచగొండ్ల గుడారం అగ్ని కాల్చివేస్తుందని ఉంది. వడ్డీ వ్యాపారస్తుల పరిస్థితి కూడా అంతే. వడ్డీ చేత ధనం సమకూర్చుకున్నారు చాలామంది. దేవుని వాక్యాన్ని ఒక పక్కన పెట్టేస్తున్నారు. ఈ దినంలో మనుషులకు కావాల్సింది ఏంటంటే డబ్బు, వడ్డీ వ్యాపారం. అది ఏం భక్తి? ఇంకా మంది భక్తి అనబడుతుంది అసలు? నువ్వు వడ్డీ వ్యాపారం చేసి డబ్బు సమకూర్చుకున్నావు, రేపటి దినమందు మనం నరకంలోకి వెళ్ళినప్పుడు ఆ వడ్డీ వలన వచ్చిన డబ్బే మనల్ని కాల్చేస్తుందంట. అది మీకు తెలుసో లేదో నాకు తెలియదు. కనుక మనం అలాగా వడ్డీ వ్యాపారం వల్ల మనం చనిపోయి ఉంటే మనం వెళ్ళే దేశం మనల్ని కక్కివేస్తుంది. కనుక మీరు వెళ్ళే దేశం మిమ్మల్ని కక్కివేయకుండా ఉండాలంటే నా ఆజ్ఞలు, నా కట్టలు, విధులు గైకొనమని దేవుడు చెప్తున్నాడు. నేను మిమ్మల్ని ఏ దేశం నుండి తీసుకుని వచ్చాను, మీరు ఏ దేశానికి వెళ్తున్నారు? మరలా పాలు తేనెలు ప్రవహించే దేశం కనాన్ దేశం వెళ్తున్నారు. మనం అందరం కూడా కనాన్ దేశం చేరాలి కదా. అందుకొరకే కదా మనం అనేకమైన విడిచిపెట్టుకుని దేవుని రాజ్యంలోకి చేరాలని ఈ ప్రయాస అంతను. ఒట్టినే మనం ప్రయాసపడతలేదు. చివరి వరకు మనం నమ్మకస్తులుగా ఉంటేనే దేవుని రాజ్యంలో మనం చేరగలుగుతాం. ఏ చిన్న లోటు, ఏ చిన్న అవధేయత, ఏ చిన్న పాపం ఉన్నా మనం దేవుని రాజ్యంలో చేరలేం. కానీ కవలం విషయంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, తను చనిపోయే వరకు కూడా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తుంది. తను చనిపోయే వరకు కూడా ప్రార్థన చేయండి అమ్మగారు అని అడిగింది. ఆఖరి క్షణం కూడా ఆమె ప్రార్థన చేసుకుంటూనే చనిపోయింది. అది ఎంత గొప్ప భాగ్యం. ఆ భాగ్యం అందరికీ దొరుకుతుందా? వెళ్ళే దేశం కక్కివేయకుండా ఉండాలని దేవుడు ఆమెని ప్రేమించి ఆ దేశం నుండి మరలా నరకమైన దేశంలో పంపకుండా కక్కివేయబడకుండా ఉండాలని దేవుడు ఆమెని ఒక 10 రోజులు 20 రోజులు మంచం మీద పెట్టి దిద్ది ఆమె లోట్లు సరి చేసుకుంటానికి దేవుడు అవకాశం దేవుడు ఆమెకు దయచేసాడు. కనుక మనం అటువంటి అవకాశం పొందాలంటే దేవుని వాక్యాన్ని మనం గర్విష్ఠులుగా ఉండకూడదు. ఎల్లప్పుడూ మనం తగ్గించుకోవాలి, ఎల్లప్పుడూ దీనులమై ఉండాలి, ఎల్లప్పుడూ విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి. కానీ విరిగి నలిగిన హృదయం ఉందా మనం? దావీదు తన దోషాల కొరకు, తన పాపం కొరకు ఎలా విరిగాడు దేవుని సన్నిధానంలో. ప్రతి దినము దేవుని సన్నిధానంలో తన చేసిన పాపం కొరకు పశ్చాత్తాపం. ఎందుకంటే వెళ్ళే దేశం కక్కివేయకుండా ఉండాలని. మరలా ఏ దేశం నుండి వచ్చాడో ఆ దేశం తిరిగి వెళ్ళటానికి భక్తులైన వారు భూలోకం నుండి ఎలా కనిపెట్టి దేవుడిచ్చిన ఆజ్ఞలు, దేవుని నీతిని వారు స్థిరముగా నిలబెట్టుకున్నారు. మనకు లేక స్థిరంగా, బాగుంటే ఒకలేక, బాగోలేకపోతే ఒకలేక లేరు. వాళ్ళు కష్టాలు పడ్డారు దేవుని రాజ్యం కొరకు, ఎన్నో శ్రమలు పడ్డారు, వస్త్రహీనులై ఉన్నారు భక్తులైన వారు. యుద్ధాలు జరిగాయి వాళ్ళకి, అనేక మంది శత్రువు రాజులు యుద్ధం చేసేవారు. కానీ ధైర్యంగా దేవుని కొరకు వాళ్ళు నిలబడగలిగారు. అబ్రహాం కూడా యుద్ధం చేశాడు కదా. యుద్ధం చేసి శత్రువులను ఓడించినప్పుడు మెల్కీసెదెకు ఆయనకి ఎదురు వచ్చినట్లుగా దేవుని వాక్యంలో ఉంది. అక్కడే ఆయన 10వ వంతు చెల్లించాడంట దేవునికి. ఆ యుద్ధంలో జయం పొందిన దేవుడు అబ్రహాం అక్కడే యుద్ధంలో జయం పొందినాక మరి 10వ వంతు చెల్లించినట్లుగా దేవుని వాక్యంలో ఉంది. కనుక ఈ దినాల్లో చాలామంది దేవుని రాజ్యం కొరకు త్యాగంగా నిలబడలేని పరిస్థితిలో ఉన్నారు. పౌలు శీలలైతే త్యాగంగా దేవుని రాజ్యం కొరకు నిలబడ్డారు. వాళ్ళు దెబ్బలు తిన్నారు ఒక లూదియ అనే స్త్రీని బాగు చేయటానికి. ఆమె ఒక్కతే కాదు రక్షించబడ్డది. ఆ దెబ్బలతో జైల్లో వేసినప్పుడు, వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ యొక్క సెరసాల పునాదులు కదిలిపోయి, సెరసాల నాయకుల, సెరసాల ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క బంధకాలు ఊడిపడిపోయినాయి. కానీ ఎవరు కూడా సెరసాల నుంచి బయటికి రాలేదు. చూడు ఎంత గొప్ప ఆశ్చర్యమైన కార్యం ఎవరి వారు జరిగింది. పౌలు శీలల యొక్క దెబ్బలు, వారి త్యాగము, వారి ప్రార్థన, వారి యొక్క పాటల ద్వారా సెరసాల పునాదులు కదిలించబడిపోయాయి. మన ప్రార్థన ఏది? అలాంటి ప్రార్థన కదిలించబడుతుందా? మన పునాదులు, మన బిడ్డల యొక్క హృదయాలు కదిలించబడుతున్నాయా? మన గృహాల్లో భార్యాభర్తలు కదిలించబడుతున్నారా? ఏదైనా మార్పు మనుషుల్లో కనబడతలేదు. ఏదో ప్రార్థన కొత్తనం వెళ్తున్నాం అంటాం. కదిలించబడాలి. జోగారు ఒక నాకు సమయంలో అయితే వాక్యం చెప్పారు, పునాదులు కదిలించబడుతున్నాయా? నీ పునాది కదిలించబడిందా? పౌలు శీలలు ప్రార్థన చేసి పాటలు పాడినప్పుడు పునాదులు కదిలేయి కదా.
మన పునాదులు కదిలించబడతలేదు. ఎంతో ప్రార్థన చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ మన పునాది, మన హృదయం అనే పునాది అలాగే కఠినమైపోయి ఉన్నది. చూడు, ఆ పునాది వాళ్ళు ప్రార్థన ద్వారా పునాదులు కదలటమే కాదు, చెరసాల నాయకుడు మారుమనసు పొందాడు. చెరసాలలో ఉన్న వాళ్ళందరూ కూడా, వారి కుటుంబం అంతా కూడా రక్షించబడ్డది. వాళ్ళ యొక్క పౌలు శీలల యొక్క త్యాగం ద్వారా, వాళ్ళ ప్రార్థన ద్వారా, వారి పాటల ద్వారా అనేక మంది ఆ దినము రక్షించబడ్డారు. జైల్లో ఉన్న వాళ్ళు కూడా రక్షించబడ్డారు. అది ఎంత గొప్ప ఆశ్చర్యకార్యం, ఎంత గొప్ప అద్భుత కార్యం ఆ దినం జరిగింది. కనుక ఈ దినాల్లో అలాంటి అద్భుతాలు జరుగుతులేదు. కదిలించబడాలి ప్రభా, దేవుని ఆత్మ తిరిగి రావాలి, తిరిగి నీ ఆత్మ ఈ స్థలంలోకి రావాలి ప్రభా అని నేను ప్రార్థించాను. సేవ తిరిగి కట్టబడాలి, నష్టమైపోయిన ఈ సేవ తిరిగి లేపబడాలి ప్రభా. నా దోషాన్ని బట్టి ఈ సేవ ఇలాగైపోయింది. దేవుని దగ్గర అనేక సార్లు నేను ఏడుతూ నా భక్తిహీనత లేదా నా ప్రార్థనహీనత బట్టే ఈ సేవలా నష్టమైంది. నేనే దీనికి కారకురాలు. నా పునాది నా ప్రార్థన ద్వారా కదిలించబడతలేదు అని దేవుని దగ్గర నేను తగ్గించుకుని అనేకసార్లు ఏడుతూ, నాకు విరోధంగా ఉన్న వాళ్ళ గురించి కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. నాకు విరోధులు ఎవరు లేరు, నాకు ఎవరు వద్దు ప్రభు, ప్రతి వాళ్ళ కొరకు నేను ప్రార్థించాను. ఎవరు ఎన్ని మాటలు నా విషయంలో చెప్పుకున్నా నాకు తెలిసినప్పటికీ వాళ్ళందరి కొరకు ప్రార్థన చేయటం దేవుడు నాకు నేర్పించాడు. కనుక కవలమ్మ గురించి కూడా ఆమె పరలోకం చేరాలి ప్రభు అని నేను ప్రార్థన చేస్తాను. అప్పుడప్పుడు మధ్యలో కూడా ప్రార్థన చేసేదాన్ని. ఎందుకంటే ఆమె ఎంతో త్యాగంగా నడిచి వచ్చారు కదా ప్రభా, ఆమె త్యాగాన్ని ఒకసారి చూడండి ప్రభా. ఎందుకంటే ఆమె త్యాగం గొప్పది కదా, నడిచి వచ్చి పరిచర్య చేసేది. ఆమె లాంటి పరిచర్య ఎవరు కూడా, ఎంతోమంది విశ్వాసులు ఉన్నారు, ఆమె పరిచర్య వేరు. నా విషయంలో, నా బిడ్డల విషయంలో ఆమె ఎంతో పరిచర్య చేసింది. వాళ్ళు పురుగులప్పుడు కూడా ఎంతో పరిచర్య చేసింది. వాళ్ళు పురుగులప్పుడు స్నానం చేసి ఆకులన్నీ తెచ్చి మరగబెట్టి స్నానం చేసి అప్పుడు ఇంటికి వెళ్ళేది. అప్పుడు దాకా వెళ్ళనిచ్చేదాన్ని కాదు నేను.
కనుక దేవుడు ఆ పరిచర్య యొక్క త్యాగం దేవుడు చూశాడు ఈ దినం. అందుకే దేవుడు మరలా ఆ దేశంలో వెళ్ళకుండా కక్కివేయబడుకున్నట్లు దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమె పరిచర్యను జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ దినమందు ఇంత గొప్పగా దేవుని వాక్యం ఇక్కడ జరిగించడానికి దేవుడు ఎంతో సహాయం చేశాడు. కనుక మనం అందరం కూడా మనం మరణం ఎలా ఉంటుందో మనకు తెలీదు. కానీ కమలమ్మ అలా చనిపోతుందని తనకు తెలీదు. ఎవరు మరణం ఎలాంటి పరిస్థితి వస్తుందో తెలియదు కదా. చివరి వరకు మన బిడ్డలే మనల్ని పూడ్చిపెడతారని మనకు తెలియదు. ఏ విధంగా కరోనాలో గవర్నమెంట్ వాళ్ళే పూడ్చేసేవారు వాళ్ళ శవాలని ఓ బళ్ళి మీద వేసుకుని గుడ్డలు కప్పేసి తీసుకెళ్ళి పూడ్చేసేవారు. కనుక దేవుడు మనల్ని ప్రేమించి దేవుడు మనకు ఎంతో గొప్ప అవకాశం ఇచ్చాడు ఈ దినాల్లో. మనం ప్రతి ఒక్కరిని ప్రేమించే హృదయం దేవుడు కోరుతున్నాడు. ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమని యేసు ప్రభువు చెప్పటం కాదు, కానీ మొదటి నుంచి కూడా ఆది కాండం నుంచి కూడా ఆ వాక్యాలు రాయబడ్డాయి. ఏమని? నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమని లేవి కాండంలో కూడా రాయబడ్డాయి. కనుక ఈ విధమైన నిన్ను వలె మన వలె మన పొరుగు అని ప్రేమించే హృదయం మనం కలిగి ఉన్నాం. మన శత్రువులను ప్రేమించి వాళ్ళ కొరకు ప్రార్థించాలి. అదే గొప్ప విలువైన మెట్టు, అన్ని మెట్ల కంటే విలువైన మెట్టు మన శత్రువులను ప్రేమించి వాళ్ళు రక్షించబడాలని మనం వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు మనం వెళ్ళే దేశం మనల్ని కక్కివేయదు. అప్పుడు మన శత్రువులను ప్రేమించకుండా మనం ఉంటే మనం తిరిగి వెళ్ళే దేశం మనల్ని కక్కివేద్ది. అది కక్కివేయకుండా ఉండాలంటే ఈ లోకంలో మనం ఎంతో ప్రేమించి మన శత్రువుల కొరకు ప్రేమతో ప్రార్థించాలి. కానీ మనం ఏదో గొప్ప, నేను కనుక గొప్ప, మాది గొప్ప, నీది గొప్ప కాదు అక్కడ వచ్చేది. అక్కడ ఏమొస్తుంది? దేవుని ఆత్మను మనం చూపించేవాళ్ళుగా ఉండాలి. దేవుని సన్నిధి మనతో ఉండాలి. దేవుని యొక్క ఆత్మ మనల్ని నడిపించాలి. దేవునికి మహిమ ఘనత రావాలి, మనకు కాదు ఘనతమై. మనం ఏమాత్రం వాళ్ళం? మనం ఒక గడ్డి లాంటి వారం, ఒక చెత్త లాంటి వారం. అందుకే ఆయన ఏమన్నాడు? ఆయన చెప్పుల వారు కూడా ఇప్పుడు నేను తగనని ఒప్పుకున్నాడు. అక్కడ ఒక యోహాను అంతా తగ్గించుకున్నప్పుడు మనం తగుదమా? యెషయా కూడా అదే అన్నాడు, నేను ఒక మురుగుడ్డు లాంటి వాడిని ప్రభా. ప్రవక్తలు ఎంతో తగ్గించుకుని దేవుణ్ణి అడుగుతున్నప్పుడు మనం ప్రవక్తలం కాదు, ఏమీ కాదు.
కానీ మనం ఎంత తగ్గించుకున్నాం దేవుని పాదాల దగ్గర. నేను ప్రభుని అడుగుతాను, ప్రభా నేను నీ సన్నిధానంలో ప్రార్థన చేయటం కూడా నేను తగనని అడుగుతాను. దేవుని దగ్గర అదే నేను అడుగుతాను ప్రభుని ఎక్కువగా, నేను తగను ప్రభా, నేను నీ పాదాల దగ్గర ప్రార్థించడానికి కూడా నేను దగ్గర ఏ యోగ్యత లేదు, ఏ మంచి నా దగ్గర లేదు అని అడుగుతున్నాను నేను దేవుడు. కనుక మన దగ్గర ఏ మంచి ఉందో, ఏ యోగ్యత ఉందో, మనం ప్రవక్తలే ఎంతో తగ్గించుకున్నారు, హబక్కూకు ఎంతో తగ్గించుకున్నాడు, మీకా ఎంతో తగ్గించుకున్నారు, ప్రవక్తలైన వారు ఎంతో తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేయటానికి యోగ్యులం కదని తగ్గించుకున్నప్పుడు మన యోగ్యులమా దేవుని దగ్గర? మన యోగ్యులం కాదు. దేవుని వాక్యం చెప్పడం కూడా నాకు ఇష్టం అవదు. నేనేం వాక్యం బోధించాలి ప్రభా, నేనేం బోధించాలి ఇక్కడ నేను అని అడుగుతాను దేవుడు. నేను ఎంతో ప్రార్థన చేసుకుంటే నేను దేవుని వాక్యం నేను బోధించగలుగుతున్నాను. బలిపీఠం ఎక్కువ కూడా ప్రార్థన చేసుకుంటాను. నేను యోగ్యురాలను కాదు, నేనేం చెప్పాలి దీని గురించి, పౌలు శీల గురించి చెప్పాలని నాకు ముందు వారం నుంచి కూడా నాకు చెప్పాలనిపించింది. పోయిన వారం అయితే జోగారు ప్రసంగం పెట్టారు. ఈ వారం కూడా జోగారు ప్రసంగం పెట్టాము అనుకున్నాను, కానీ కొంతమంది ఇష్టపడలేదు, నువ్వే చెప్పు అన్నారు. కనుక ఆ విధమైన మెట్టు దేవుని వాక్యం చెప్పడం పెద్ద గొప్ప ఏం కాదు. దేవుని ఆత్మ క్రియ జరగాలని నా ఆశ. దేవుని వాక్యం క్రియ జరగాలి మనుషుల మీద. చెప్పడం గొప్ప, విని వెళ్ళిపోతారు అందరూ. కానీ అది కాదు దేవుడు కోరవలసింది. మనుషులు పౌలు శీలలు ఎటువంటి ప్రార్థన చేస్తారు, వాళ్ళ త్యాగం ఎంత గొప్పది. పాటలో కూడా ఉంది కదా, పౌలు వలె శీల వలె అని పాట కూడా ఉంది. కనుక పౌలు వలె శీల వలె మనం దెబ్బలు తిని సాక్షులుగా దేవుని కొరకు తగ్గించుకుని దేవుని సువార్త చేయగలమా? వాళ్ళకి లేక మనం నిలబడగలమా? దెబ్బలు కొడితే బండ వేసి బిగించి సెరసాలు వేసినప్పుడు దేవుని రాజ్యం కొరకు పాటలతో ప్రార్థనతో మన పునాదులు కదిలించగలమా? అదే దేవుడు కోరుకున్నాడు. ఇప్పుడు అందరం బాగానే సువార్త చెప్పేస్తాం, ఎందుకంటే అంత సుఖం, ఏ నిందలు లేవు, ఏ దెబ్బలు లేవు కదా, ఎవరో మనల్ని హింసించేవాళ్ళు లేరు. స్వేచ్ఛ అయిన దినాలు, స్వతంత్రించుకునే దినాలు దేవుడు మనకి ఇచ్చాడు. కానీ ఆ దినాల కొరకు అక్కడ రాయబడలేదు. కానీ పౌలు శీలలు ఎలాంటి శ్రమ అనిపించారు, ఒక ఆత్మను వెళ్ళగొట్టినందుకు, ఎంత శ్రమ అనుభవించారు వాళ్ళు ఏదో తప్పు చేసినట్లు. రేపటి దినమందు మనకు కూడా అదే స్థితి రాబోతుంది. అప్పుడు నిలబడాలి. అప్పుడు ఎవరు బోధకులు ఎవరు భక్తులు తెలిసిపోతుంది కదా. ఎవరు దేవుని దగ్గర నిలబడతారు, ఆ శ్రమలు ఎవరు నిలబడతారు. అన్నం కూడా పెట్టని దినాలు వచ్చేస్తాయి మనకి. అప్పుడు నిలబడాలి. ఇప్పుడు నిలబడతాం పెద్ద ఏం గొప్ప కాదు. కనుక అలాంటి త్యాగంతో మనం వెళ్ళే దేశం మనల్ని కక్కి వేయకుండా ఉండాలంటే ఎంతో జాగ్రత్తగా, ఎంతో భక్తితో, ఎంతో ప్రార్థనతో, ఎంతో విజ్ఞాపనతో, ఎంతో భయంతో దేవుని వాక్యానికి మనం భయపడాలి. దేవుని వాక్యం ఎలాంటిది? నా మాటలు అగ్ని లాంటివి కదా అన్నాడు. దేవుని మాటలు అగ్ని లాంటివి, మనుషుల హృదయాలు కాల్చబడాలి. కనుక మన హృదయాలు, దేవుని వాక్యం ఉన్న మన హృదయాలు ఈ దినమందు కాల్చబడుతున్నాయా? విని బాగానే వెళ్ళిపోయి సంతోషించడం కాదు. ఇన్న వాక్యాన్ని మరలా మనం నెమరు వేసుకోవాలి. పశువులు ఆహారం తిన్న తర్వాత ఏం చేస్తాయి? చక్కగా పండుకుని చక్కగా ఆ తిన్న మేత అంతా నోట్లో తెచ్చుకుని నెమరు వేస్తాయి అవి పశువులు. మనం కూడా దేని వాక్యం ఉన్న ఈ దినాల్లో, ఈ దినం ఏ వాక్యం విన్నాను ప్రభు అని మనం తిరిగి వెళ్ళి ప్రార్థనతో నెమరు వేసుకోవాలి. మన హృదయాన్ని నెమరు వేసుకున్న వాళ్ళ ఈ వాక్యంలో నేను లేను ప్రభా, నేను వాక్యం బోధించి నేను భ్రష్టుని కాకుండానట్లు నా శరీరాన్ని నలగొట్టుకున్నాను అన్నాడు పౌలు. నేను అదే ప్రార్థన చేసుకుంటాను. నేను వాక్యం బోధిస్తున్నాను ఈ దినాలు, నా శరీరాన్ని నలగొట్టుకుంటకు సహాయం చేయండి. కనుక వినుచున్న మనం అందరం కమలం లాంటి మాదిరికరమైన జీవితం అంటే కమలం లాంటి మరణం అందరికీ రాదు. అది మనం గ్రహించాలి. ఆయుధమైన మెట్టు మనం సంపాదించుకున్నప్పుడు దేవుడు కూడా మనకు విలువైన మరణాన్ని మనకు దయచేస్తాడు. మనం వెళ్ళే దేశం నుండి కక్కి వేయబడకుండా ఉండాలంటే మనం ఎంతో ఈ లోకంలో ఎంతో సిద్ధపాటు, బుద్ధిగల కన్యకలు ఎలాంటి సిద్ధపాటు కలిగి ఉన్నారు, ఎలాంటి మంచి మెట్టు వాళ్ళు సంపాదించుకున్నారు. ఈ లోకంలో ఏ వడ్డీ వ్యాపారాలు లేవు వాళ్ళకి, ఏ అసూయలు లేవు, ఏ ద్వేషం లేదు, ఏ వారం లేని తలం లేదు వాళ్ళ దగ్గర, ఏ డబ్బు సంపాదించుకుందాం అక్రమం కనుక లేరు. వారు ఇచ్చిన దేవుని వాక్యాన్ని ఎంతో నమ్మకంగా గైకొన్నారు కనుక పెళ్లి కుమారుడు వచ్చి పిలిచినప్పుడు వెంటనే పెళ్లి విందులో చేరగలిగారు. మనం ఈ లోకంలో ఉండే అటువంటి భాగ్యం పొందినట్లుగా మనం ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడు ఉందేవా, నీ పాదాలకు వేలాది వందనాలు తండ్రి. ఈ సమయంలో ఈ కొద్ది మాటలు ఇచ్చినందుకు కూడా నీకు వేలాది వందనాలు ప్రభా. దేవా, నీ మాటలు ఎంతో విలువైనవి తండ్రి. మేము వింటున్నాము, బోధించున్నాము, అంతవరకేనా ప్రభా. మేము వెళ్ళే దేశం మమ్మల్ని కక్కి వేయకుండా ఉండాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ఎంతో జాగ్రత్తగా, ఎంతో బుద్ధిగల కన్యకలు ఎలాగో వారి యొక్క భక్తిని కాపాడుకోగలిగారు. మేము చివరి వరకు మన పర్యాంతరం కూడా నీ రాజ్యంలో చేరటానికి, మేము వెళ్ళే దేశం కక్కి వేయబడకుండా ఉండాలంటే మా భక్తిని ఎంతో కాపాడుకో. వ్యర్థమైన మాటలతో, వ్యర్థమైన సంభాషణలతో మా కాలాన్ని వృధా చేయకున్నట్లు, నీ రాజ్యంలో చేరగలిగిన గొప్ప మెట్టు మేము సంపాదించుకున్నట్లు మీరే మాకు సహాయం చేయమని. ఈ యొక్క కమలమ్మ యొక్క కృప, ఆ భాగ్యం ఎంతో గొప్పది నాయన. ఆ భాగ్యాన్ని మేము కూడా పొందగలిగినట్లు దయచూపమని ఈ స్నామం బట్టి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.